హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel Swathi Bala Bhakthi. శివరాత్రి విశిష్టత గురించి తెలుసుకుందామండి ఈ వీడియోలో. ముందుగా అందరికీ ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి శివరాత్రి శుభాకాంక్షలు అండి. మహాశివరాత్రి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మహిమాన్వితమైన పండుగలలో ఒకటి. ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్ష చతుర్దశి రోజున ఈ పర్వదినాన్ని రాష్ట్ర దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న శివభక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శివుని రాత్రి అనే అర్థంతో వచ్చిన ఈ మహాశివరాత్రి ఆధ్యాత్మికంగా, తాత్వికంగా, శాస్త్రీయంగా కూడా ఎంతో ప్రాముఖ్యత కలిగినది. పురాణాల ప్రకారం ఈరోజు పరమశివుడు జ్యోతిర్లింగ రూపంలో అవతరి అవతరించాడని చెబుతారు. బ్రహ్మ విష్ణువులకు తన అపారమైన మహిమను తెలియజేయడానికి శివుడు అనంత జ్యోతి స్తంభంగా ప్రత్యేకమైన రోజు ఇదే అని కథనం. మరికొన్ని పురాణాల ప్రకారం శివపార్వతుల వివాహం జరిగిన పుణ్యదానం కూడా మహాశివరాత్రేనని విశ్వాసం ఉంది. అందువల్ల ఈరోజు శివుని ఆరాధనతో పాటు పార్వతీ పరమేశ్వరులను కలిపి పూజిస్తారు. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండటం, జాగరణ చేయడం ఎంతో శ్రేష్టమని శ్రేష్టమైన వ్రతంగా భావించబడుతుంది. భక్తులు రోజంతా నిరా నిరాహారంగా లేదా ఫలాహారంగా ఉండే రాత్రంతా రాత్రంతా నిద్రపోకుండా శివనామస్మరణ చేస్తారు. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రజపం చేయడం, శివతాండవ స్తోత్రం, లింగాష్టకం, రుద్రం వంటి స్తోత్రాలు పారాయణం చేయడం చాలా శుభప్రదం. ఈ రుద్రము అనేది మనం ఒక గురువు ద్వారా నేర్చుకుంటే చాలా మంచిదండి. డైరెక్ట్ మనం చదవకూడదు. ఈరోజు శివలింగానికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తారు. పాలు, పెరుగు, తేనె అంటే పంచామృతం అండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, కొబ్బరి నీరు ఇవి కాక ఇవి ఐదేమో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర పంచామృతం. కొబ్బరి నీరు, గంగాజలము ఇవన్నీ మనం కామన్గా అంటే పోసేది వంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. బిల్వదళం, మారేడు ఆకులు సమర్పించడం శివార్చనలో అత్యంత ముఖ్యమైనది. ఒక బిల్వదళాన్ని భక్తితో సమర్పించిన కోటి పుష్పార్చన ఫలితం లభిస్తుందని శాస్త్రోక్తం. ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి శివుని ఆరాధిస్తారు. మహాశివరాత్రి రాత్రిని నాలుగు యామాలుగా విభజ విభజించి ప్రతి యామంలో ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీ. ప్రతి యామంలో అభిషేకం, అర్చన, మంత్రజపం చేస్తే అపారమైన పుణ్యం లభిస్తుందని నమ్మకం. దేవాలయాలలో రుద్ర రుద్రాభిషేకాలు, భజనలు, శివకీర్తనలు, జాగరణ కార్యక్రమాలు నిర్వహిస్తారు.
ఆధ్యాత్మికంగా చూస్తే మహాశివరాత్రి అంతర్ముఖతకు, మనస్సు పవిత్రతకు సంకేతం. అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానజ్యోతిని వెలిగించు వెలిగించుకోవాలని ఈ పర్వదినం సూచిస్తుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను జయించి శివతత్వాన్ని ఆవహించుకోవడం మహాశివరాత్రి సందేశం. మహాశివరాత్రి వ్రతం ఆచరించిన వారికి పాపక్షయం, ఆయురారోగ్యం, ఐశ్వర్యం, మనశ్శాంతి కలుగుతాయని, చివరకు మోక్షప్రాప్తి కూడా సాధ్యమవుతుందని పురాణాలు పేర్కొంటాయి. భక్తి, శ్రద్ధ, నియమంతో శివుని ఆరాధించిన ప్రతి ఒక్కరికి శుభ ఫలితాలు ప్రత ప్రసాదిస్తాడనే విశ్వాసంతో ఈ మహోత్సవాన్ని అదే ఈ శివరాత్రి మహోత్సవాన్ని భక్తులు ఘనంగా జరుపుకుంటారు. ఈ శివరాత్రి మీకు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఆ శివుని ద్వారా మనకి బ్లెస్సింగ్స్ లభించాలని మీ అందరికీ కోరుకుంటున్నానండి, మీ అందరికీ. అలాగే మన ఛానల్ ఇంకా మున్ముందుకు వెళ్ళాలని, మీ సపోర్ట్తో ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నానండి. ఈ శివరాత్రి మీ జాగరణ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. మీరు ఉపవాసం చేశారా, అలాగే జాగరణ చేశారా, ఎలాంటి పద్ధతి పాటించారో కామెంట్ చేయండి. Don't forget to subscribe, like, comment and share. Me opinion comment రూపంలో తెలియజేయండి. If you like the video like if you like the video please subscribe to my channel. Thank you thank you one and all.